Welcome to Sharada' Corner. ఈరోజు రామాయణంలో శ్రీరాముని జననము అనగా శ్రీరాముడు ఎప్పుడు పుట్టాడు, ఎవరికి పుట్టాడు, ఎక్కడ పుట్టాడు అన్నది బొమ్మల ద్వారా చూద్దాము, విందాము, చదువుదాము, తెలుసుకుందాము.
పిల్లలు, ఈరోజు మీకు రామాయణ కథ చెప్తాను. బాలల రామాయణం బొమ్మలు చూపిస్తూ చెప్తాను. ఇందులో బొమ్మలు చలే చక్కగా ఉంటాయి. కోతులు, రాక్షసులు, జింకలు, పక్షులు భలే భలే ఉంటాయి ఈ బొమ్మలు. ఈ బొమ్మను చూస్తున్నారు కదా, ఇందులో ఉన్నది శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు, పర్ణశాల. మరి రాముడి కథ ఎందుకు మనం చెప్పుకోవాలి అంటే, రాముడు మనకెంతో ఆదర్శం. మీకు తెలుసా, ఆయన కూడా మనలాంటి మనిషే, కానీ చాలా మంచి పనులు చేయడం వలన ఆయనను మహనీయుడన్నారు, దేవుడన్నారు. రామాయణం వలన మనకు ఎన్నో ధర్మాలు తెలుస్తాయి. ఒక తండ్రితో కొడుకు ఎలా ఉండాలి, ఒక కొడుకుతో తండ్రి ఎలా ఉండాలి, ఒక భర్తకి భార్య ఎలా ఉండాలి, ఒక భార్యతో భర్త ఎలా ఉండాలి, అన్నదమ్ములు ఏ విధంగా ఉండాలి, ఒక మహారాజు ప్రజలను ఎలా పాలించాలి, ఈ విధంగా రామాయణం ద్వారా మనకు తెలుస్తుంది. అందుకే ఇన్ని సంవత్సరాలైనా ఇన్ని యుగాలైనా రామాయణం సజీవంగా ఉంది. యుగాలు అంటే ఏమిటో తెలుసా? కొన్ని వేల సంవత్సరాలను కలిపి ఒక యుగం అంటారు. మనకి ఇప్పటికీ మూడు యుగాలు అయిపోయి నాలుగో యుగం ప్రారంభమైంది. మొదటి యుగము పేరు కృతయుగం. ఈ యుగములో దేవుడు విష్ణుమూర్తి. రెండవ యుగం పేరు త్రేతాయుగం. ఈ యుగంలో దేవుడు శ్రీరాముడు. మన కథానాయకుడు శ్రీరాముడే. మూడవ యుగం పేరు ద్వాపర యుగం. ఈ యుగములో దేవుడు శ్రీకృష్ణుడు. నాలుగవ యుగం పేరు కలియుగం, శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇది మరి ఇన్ని యుగాలైనా, ఇన్ని సంవత్సరాలైనా, వేల సంవత్సరాలైనా రామాయణం ఇంత సజీవంగా ఉంది కనుకనే మనము రామాయణం గురించి తప్పకుండా తెలుసుకోవాలి. మరి మనకు మనకు పాఠశాలలకు సెలవు కదా, ఇప్పుడు మంచి సమయము. మనం ఇలాంటి కథలు తెలుసుకొని ఆకలింపు చేసుకొని మన మన ధర్మాన్ని పాటించాలి. మరి అలాంటి రాముడు ఎలా పుట్టాడు, రాముని జననం ఎలా జరిగింది, రాముని తల్లి పేరేమి, తండ్రి పేరేమి, ఇవన్నీ మనం ఇప్పుడు చెప్పుకుందాం. అయోధ్య నగరానికి దశరథుడనే మహారాజు ఉండేవాడు. ఈయన ప్రఖ్యాతిగాంచిన ఇక్ష్వాకు వంశ చక్రవర్తి. ఈయన పరిపాలన ఆదర్శప్రాయంగా ఉండేది. ప్రజల మంచి చెడ్డలను చక్కగా గమనిస్తూ వారిని కన్నబిడ్డల వలె చూసుకునేవాడు. ఈ కారణంగా ప్రజలందరికీ దశరథ మహారాజు అంటే ఎంతో అభిమానం. ఆయన పాలనలో రాజ్యం అన్ని విధాలా సుభిక్షంగా ఉండేది. ఆయనకు ముగ్గురు భార్యలు. మొదటి భార్య పేరు కౌసల్య, రెండవ భార్య పేరు సుమిత్ర, మూడవ భార్య పేరు కైకేయి. కానీ ముగ్గురు భార్యలున్న అతనికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. ఒక శుభముహూర్తాన పెద్దల సలహాతో ఆయన ఋష్యశృంగ మహర్షి ఆధ్వర్యంలో పుత్రకామేష్టి యాగం చేశాడు. పుత్రుడు అంటే కొడుకు, కొడుకు పుట్టాలని యాగం చేశాడు గనుక ఆ యాగానికి పుత్రకామేష్టి యాగం అని పేరు వచ్చింది. ఆ కాలంలో రావణుడు అనే క్రూరుడైన రాక్షసుడు ఉండేవాడు. అతడు బ్రహ్మదేవుని వరప్రసాదముతో విర్రవీగి దేవతలను ఋషులను నానా హింసలు పెడుతుండేవాడు. ఈ హింసలు భరించలేక దేవతలు బ్రహ్మదేవునితో కలిసి శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి ఆయనతో, ఓ మహాప్రభు, ఈ దుష్ట రావణుని సంవరించి మమ్మల్ని రక్షించు అని మొరపెట్టుకున్నారు. అందుకు మహావిష్ణువు మందహాసంతో, సరే, నేను దశరథుడికి పుత్రుడిగా జన్మించి రావణుని సంహరిస్తాను అని అభయమిచ్చాడు. ఋష్యశృంగముని మంత్రాలను ఉచ్చరిస్తూ ఉంటే దశరథుడు యాగములో హవిస్సు ఇవ్వసాగాడు. దేవతలు సంప్రీతి పొందారు. అగ్నికుండం నుండి ఒక తేజోమూర్తి ఆవిర్భవించి దశరథుడికి ఒక పాత్రను అందిస్తూ, నీ యాగానికి సంప్రీతులైన దేవతలు ఈ దివ్య పాయసం నీకు సమర్పిస్తున్నారు. ఈ పాయసాన్ని నీ భార్యలకు పంచిపెట్టు, నీ కోరిక తీరుతుంది అన్నాడు. దశరథుడు పరమానందంతో ఆ పాయసాన్ని స్వీకరించి తన భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయులకు పంచి ఇచ్చాడు. కాలక్రమాన దైవాంశ సంభూతులైన నలుగురు పుత్రులు వారికి కలిగారు. శ్రీ మహావిష్ణువు రాముడిగా అవతరించాడు కౌసల్యకు. ఆదిశేషుడు లక్ష్మణుడిగా సుమిత్రకు జన్మించాడు. శత్రుఘ్నుడు కూడా సుమిత్రకు జన్మించాడు. భరతుడు కైకేయికి భరతుడు జన్మించాడు. శ్రీరాముడు నవమి రోజున పుట్టాడు కనుక ఆ రోజునే శ్రీరామనవమి పండుగ దినంగా మనము నేటికి నేటికి జరుపుకుంటున్నాము. అర్థమైందారా పిల్లలు? శ్రీరాముడు ఎలా పుట్టాడు? పుత్రకామేష్టి యాగం వలన పుట్టాడు. రేపు శ్రీరాముని చదువు గురించి తెలుసుకుందాం.